నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Rahul Gandhi ఎప్పుడు విదేశాలకు వెళ్ళినా వివాదమే. ఆయన సరిగ్గా రెండంటే రెండే విషయాల కోసం విదేశాలకు వెళ్తారు. అందులో ఒకటి రహస్య పర్యటన, ఎవరికి చెప్పకుండా మాయమైపోయి విదేశాల్లో తేలుతారు. అక్కడ ఎవరిని కలుస్తారో తెలియదు, కానీ దాని తాలూకు పరిణామాలు కొద్ది వారాల తర్వాత బయటపడతాయి. దేశానికి వ్యతిరేకంగా ఏదో ఒక యాక్టివిటీ జరుగుతూనే ఉంటుంది. ఇక మరొకటి, అందరికీ చెప్పి విదేశీ పర్యటనకు వెళ్తారు. అక్కడ సభల్లో చేసే ప్రసంగాల ద్వారా భారత్ను కించపరుస్తారు. మా దేశంలో ప్రజాస్వామ్యం లేదని, మైనారిటీలకు రక్షణ లేదని, ఇలా ఏదో ఒకటి చెప్పి భారత్ని డీమోరలైజ్ చేస్తారు. అది కూడా విదేశీ గడ్డపై నుంచి. మనం చిన్నప్పుడు పుస్తకాల్లో ఏ దేశమేగినా ఎందుకాలిడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపరా నీ జాతి నిండు గౌరవం అని చదువుకొని ఉంటాం. ఇది అందరికీ గుర్తుంటుంది. కానీ రాహుల్ గాంధీ ఇలాంటి గొప్ప విద్య చదువుకోలేదేమో, అందుకే మన దేశాన్ని పదే పదే పరాయి గడ్డ మీద కించపరుస్తూ ఉంటారు. తాజాగా Rahul Gandhi Colombia పర్యటనకు వెళ్లారు. ప్రజాస్వామ్యంపై దాడి భారత్కు అతిపెద్ద ముప్పన్నారు. భారత్లో అనేక మతాలు, సాంప్రదాయాలు, భాషలు ఉన్నాయని, ప్రజాస్వామ్య విధానం అందరికీ స్థానం కల్పిస్తుందని, కానీ ప్రస్తుతం ప్రజాస్వామ్య వ్యవస్థపై అన్ని రకాలుగా దాడులు జరుగుతున్నాయని ఆయన అన్నారు. అదే సమయంలో చైనాను వెనోలా పొగిడారు. ఇక భారత్ని చైనాతో పోలుస్తూ భారత్ ఒకటి పాయింట్ నాలుగు బిలియన్ల జనాభాను కలిగి ఉందని, అపార అవకాశాలు ఉన్నాయని, కానీ భారత్ చైనాతో పూర్తిగా భిన్నంగా ఉందని చెప్పారు. చైనాలో ఒకే సంస్కృతి ఉండడం వల్ల వ్యవస్థ కేంద్రీకృతమై ఉందని, భారత్లో మాత్రం వివిధ సంస్కృతులు, భాషలు, మతాలు ఉండటంతో వికేంద్రీకరణ అయ్యిందని, ఇది సంక్లిష్టమైన వ్యవస్థ అని అన్నారు. మరి దేశం మొత్తానికి హిందీ ఒక భాష నేర్చుకుందామంటే గగ్గోలు పెట్టినావు, నీ ఇంటి కుటుంబాలతో గొడవలు పెట్టిస్తున్నావు. ఇది సనాతన హిందూ ధర్మదేశంగా ఉండాలి అనుకుంటే కాదు అని చెప్పి పరాయి మతాలకు పట్టాలు కట్టి పెట్టినావు. ఈ కంపంత చేసిన కాంగ్రెస్ పార్టీలోని నాయకుడే ఈ కంపు గురించి మాట్లాడుతున్నాడు అంటే ఇంతకంటే కంపు ఏదైనా ఉంటుందా చెప్పండి? ఒక రకంగా చెప్పాలంటే భారత్ చైనా లాగా ఐక్యతతో లేదని చెప్పారు. భారత్లో భిన్నమైన ఆచారాలు, మతాలు, ఆలోచనలు ఉన్నాయని, ఇవి వ్యక్తమయ్యే స్థలం కావాలని అన్నారు. కానీ ప్రస్తుతం ప్రజాస్వామ్యాన్ని పూర్తిగా కూల్చివేయాలనే ప్రయత్నం జరుగుతోందని రాహుల్ గాంధీ ఆరోపించారు. భిన్న మతాలు, సాంప్రదాయాలను ప్రోత్సహించడం భారత్కి చాలా అవసరమని చెప్పారు. అంతేకాదు, ప్రపంచ నాయకత్వాన్ని అందుకునేందుకు భారత్ సిద్ధంగా లేదని, గ్లోబల్ లీడర్షిప్ రేస్లో చైనానే మాకంటే ముందుందని చెప్పారు. ఇలా మనలను చైనాతో పోల్చుతూ కావాల్సినంత కించపరిచారు రాహుల్ గాంధీ. ఇక ఆయన విదేశీ పర్యటనలో మన దేశాన్ని తక్కువ చేసి మాట్లాడటం ఇదేం తొలిసారి కాదు. గతంలో యూకే పర్యటనలో ఏకంగా విదేశీ జోక్యాన్నే కోరుతూ వివాదం రేకెత్తించారు. రెండు వేల ఇరవై మూడులో కేంబ్రిడ్జ్లో ఆయన ప్రసంగించారు. అందులో భారత్లో ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడిందని, ఏ వ్యవస్థ సక్రమంగా పనిచేయడం లేదని ఆరోపించారు. కనీసం మైనారిటీలు కూడా స్వేచ్ఛగా బతికే పరిస్థితి లేదన్నారు. ఇది ఇక ముందు ఎప్పుడూ కొనసాగవద్దని, ఇందులో అమెరికా, యూకేలు జోక్యం చేసుకోవాలని కోరారు. దీంతో ఇది కాస్త తీవ్ర వివాదానికి దారితీసింది. దీనిపై బీజేపీ తీవ్ర స్థాయిలో విరుచుకుపడింది. రాహుల్ గాంధీ తన ప్రసంగాల ద్వారా భారత ప్రజాస్వామ్యం, పార్లమెంట్, రాజకీయ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ పరువు తీస్తున్నారని మండిపడింది. ప్రజాస్వామ్యాన్ని రక్షించేందుకు అమెరికా, ఐరోపా జోక్యం చేసుకోవాలని రాహుల్ కోరుకుంటున్నారా? ఏ పార్టీ అధికారంలో ఉందన్నది ఇక్కడ విషయం కాదని, మన అంతర్గత వ్యవహారాల్లో ఇతర దేశాల జోక్యాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని బీజేపీ చెప్పింది. భారతదేశ అంతర్గత వ్యవహారాల్లో ఏ విదేశీయము జోక్యం చేసుకోకూడదని, రాహుల్ గాంధీ మాత్రం వారిని ఆహ్వానించి మన దేశాన్ని ప్రమాదంలో పడేస్తున్నారని మండిపడింది. ప్రస్తుతం అమెరికా మనలను తన దారికి తెచ్చుకోవడానికి ఎంత తీవ్రంగా ప్రయత్నిస్తుందో అందరికీ తెలుసు. యాభై శాతం టారిఫ్లు విధించి మనల్ని ఇబ్బందులకు గురి చేస్తోంది. మన తప్పేమీ లేకపోయినా రష్యా నుంచి ఆయిల్ కొంటున్నామన్న ఒక్క కారణంతో ట్రంప్ ఆంక్షలు విధించాడు. దీనివల్ల మన దేశం ఇబ్బందులను ఎదుర్కొంటోంది. ఈ ప్రభావం దేశంలోని అందరి వ్యాపారులపైన పడింది. ఏపీలోని ఆక్వా రైతులపైన ఈ ప్రభావం చూపిస్తుంది. దీన్ని ట్యాకిల్ చేయడానికి మనం ఇతర దేశాలను వెతుక్కోవాల్సిన అవసరం ఏర్పడింది. చైనాతో చేతులు కలపడం నుంచి ఆఫ్రికా దేశాలను దగ్గర చేసుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నాం. అలాంటిది మన దేశంపై అమెరికా, యూకేలు గనక ఆంక్షలు విధిస్తే మన పరిస్థితి ఎంత ఘోరంగా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. టారిఫ్ల కంటే ఆంక్షలు మరింత భయంకరమైనది. ఏ దేశంతోనూ వాణిజ్యం నెరపడానికి వీలుండదు. అలా చేస్తే మనతో వాణిజ్యం జరిపిన వారికి ఇబ్బంది వస్తుంది. కాబట్టి చిన్న దేశాలు ముందుకు రావు. దీనివల్ల జీడిపి చాలా దెబ్బతింటుంది. అంత ఘోరమైన పనికి రాహుల్ గాంధీ పాల్పడ్డాడు. రెండు దేశాల జోక్యాన్ని కోరడం వల్ల దారుణ రాజకీయాలకు తెరలేపాడు. అయితే రాహుల్ గాంధీ ఎన్ని కుట్రలు చేసినా ఇక్కడున్నది మోదీ గవర్నమెంట్. విదేశీ కుట్రలను అడ్డుకోవడంలో ఆయనకు సాటి ఎవ్వరూ లేరు. డీప్ స్టేట్ ఎన్నోసార్లు మనపై కుట్ర పన్నినా మనం అడ్డుకోగలిగాం. అమెరికా టారిఫ్లను సైతం కొంచెం ఇబ్బంది ఎదురైనా అడ్డుకోగలుగుతున్నాం. దీనికి తోడు కాంగ్రెస్ పార్టీని రాజకీయంగానూ సమర్థవంతంగా బీజేపీ అడ్డుకోగలుగుతోంది. కాంగ్రెస్ కి కనీసం త్రీ డిజిట్ సీట్లు కూడా రావడం లేదు. పదే పదే ఓటమి పాలవుతూ వస్తుంది. తద్వారా ఏం చేయాలో తెలియక ఇలా విదేశీ జోక్యాన్ని కోరుతోంది. అయితే రాహుల్ గాంధీ ప్రజల మనసును గెలుచుకోకుండా ఇలాంటి ఫీట్లు ఎన్ని చేసినా లాభం లేదన్న విషయాన్ని ఎంత త్వరగా గుర్తిస్తే అంత బెటర్ అని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. మరి ఎప్పుడు మారుతాడో ఏమో. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతను అందించండి. నిజంగా R voice ఆర్థికంగా ఈరోజు సస్టైన్ అవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీరు చేసే సహాయమే ఈ ఛానల్ని నిలబెట్టగలదు. సపోర్ట్ చేస్తారు అని ఆశిస్తున్నాను. సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల ద్వారా కూడా ఆర్ వాయిస్కి మద్దతు ఇవ్వచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. లేదా వాట్సాప్ ద్వారా ఆ మెసేజ్ రూపంలో మీరు పంపిస్తే మా వాళ్ళే మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు. జై హింద్, జై భారత్.